వైసీపీ వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఈ నెల పద్దెనిమిది నుంచి వెంగమాంబ టెంపుల్ నుంచి తాను పాదయాత్ర చేపడుతున్నట్టు మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు తెలిపారు. ఆయన కలిగిరిలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని మీడియాలో వచ్చిన వార్తలు నమ్మొద్దని, తానే ఉదయగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని ప్రకటించారు. తాను ప్రతి ఇంటికి తిరుగుతానని, వైసీపీ యొక్క వైఫల్యాలు వివరిస్తానని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ కార్యకర్తలు దానికి మద్దతు ఇవ్వాలని కోరారు. లోకేష్ తలపెట్టిన పాదయాత్ర ముగింపు సభకి ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని తరలి వెళుతున్నామని, ఆరు లక్షల మంది మొత్తం గ్యాదర్ అవుతారని ఆయన పేర్కొన్నారు.
యువగళం పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈ నెల ఇరవయో తేదీ విశాఖపట్నం దగ్గర కంప్లీట్ అవుతున్న సందర్భంగా దాదాపుగా ఆరు లక్షల మందితోటి సభను ఏర్పాటు చేయడానికి పార్టీ అధినాయకం నిర్ణయించుకోవటం జరిగింది. అందులో భాగంగా ఉదయగిరి నియోజకవర్గం నుంచి దాదాపుగా ఐదు వేల మంది యువగళంకి విశాఖపట్నం పోయేదానికి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ విస్తృత సమావేశ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కోరటం జరిగింది. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుని దాదాపుగా ఇరవై వేల మంది లోకేష్ బాబు ప్రోగ్రాంకి ఇక్కడి నుంచి బయలుదేరేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం పాదయాత్ర మొదలుపెట్టింది యువత కోసమని మొదలుపెట్టారు, కానీ అది విస్తృతంగా అన్ని వర్గాల్ని ఆకర్షించి బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం బ్రహ్మరథం పట్టారు లోకేష్ బాబు గారికి. రాష్ట్రంలో ఉండే సమస్యలు అయితేనేమి, వైసీపీ చేసిన అన్యాయాలు కానీ, వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ కూడా లోకేష్ బాబు గారు తెలుసుకుని ఈ పాదయాత్రని రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా ఆదరించిన సందర్భంగా వాళ్ళకి లోకేష్ బాబు గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఆ సభని దిగ్విజయం చేసేదానికి ఉదయగిరి నియోజకవర్గం నుంచి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను కోరుతున్నాను. అదే కాకుండా రేపు పద్దెనిమిదో తేదీ ఉదయగిరి నియోజకవర్గంలో నరవాడ వెంగమాంబ టెంపుల్ దగ్గర నుంచి గ్రామ గ్రామానికి డోర్ టు డోర్ విస్తృతంగా రాబోయే ఇరవై నాలుగు ఏప్రిల్ ఎలక్షన్ల కోసం మేము ఒక గ్రామాల్లో పాదయాత్ర మొదలు పెట్టదలుచుకున్నాం. అందుకనే ఈరోజు ఈ సమావేశంలో దాన్ని కూడా నాయకుల దృష్టికి తీసుకెళ్ళాను. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు కూడా హాజరవుతారు.
పద్దెనిమిదో తేదీ నుంచి కంటిన్యూగా ఈ ప్రోగ్రాన్ని నియోజకవర్గం మొత్తం తిరిగి అదే గ్రామంలో కూడా హాల్ట్ చేసి నైట్ హాల్ట్ కూడా అక్కడే ఉండి ప్రజల్లోకి ఈ వైసీపీ చేసినటువంటి ఈ నాలుగున్నర సంవత్సరం వాళ్ళ పరిపాలనలో చేసిన దుర్గ దుర్మార్గమైన పరిపాలన, వాళ్ళు చేసిన అవినీతి పరిపాలన ప్రజల్లోకి తీసుకుపోయేదానికి మేమందరం సిద్ధమై ఉన్నాం. దానికే ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ కంటే ముందు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అంతకంటే కూడా ఇంకా మేము అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మళ్ళీ ప్రజల్ని మేము ఓట్లు అడిగి ఈ నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రజల దృష్టికి మేము తీసుకెళ్తాం. మేము చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతోటి మేము అభివృద్ధి చేశాం. మా నాయకులు కేడర్ కూడా ఎక్కడ ఒక్క కార్యకర్త కూడా వైసీపీలోకి పోయిన దాఖలాలు లేవు. ఈరోజు వైసీపీ నుంచి ఎంతోమంది నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి సిద్ధంగా ఉన్నారు చేరేదానికి. నిన్ననే చూశారు, దాదాపుగా ఆరు నియోజకవర్గాల నుంచి దాదాపుగా ఐదు వేల మంది చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా రేపు పద్దెనిమిదవ తేదీ మేము ఏదైతే గ్రామాల్లో పాదయాత్రలు మొదలు పెడుతున్నామో అక్కడ ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో కొత్తగా చేరేదానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలో చేర్చుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలు విసిగిపోయారు ఈ వైసీపీ ప్రభుత్వ పరిపాలన మీద. అందరూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తే తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు.